కన్నడ చిత్ర పరిశ్రమ రోజుకో వివాదంతో వార్తల్లో నిలుస్తుంది. ఇటీవలే స్టార్ హీరో దర్శన్ ఓ హత్య కేసులో అరెస్ట్ కావడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. తాజాగా ఇప్పుడు మరో వివాదం తెరపైకి వచ్చింది. కన్నడ యంగ్ హీరో yuvarajkumar భార్య sridevi byrappaపై కాంతార హీరోయిన్ sapthami gowda పది కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేసింది. అసలు ఏం జరిగిందంటే, తాజాగా ఆయన యువ చిత్రంతో హీరోగా పరిచయమయ్యాడు. ఇందులో sapthami gowda హీరోయిన్గా నటించింది. సినిమాకి మంచి రివ్యూలు వచ్చాయి. కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించింది. అయితే పర్సనల్ లైఫ్లో మాత్రం ఈ సినిమా కారణంగా yuvarajkumarకి గట్టి దెబ్బే తగిలింది. ఇటీవల yuvarajkumar తన భార్య శ్రీదేవి నుంచి విడాకులు కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. ఈ వార్త కన్నడ నాట సంచలనం రేపింది. అయితే విడాకుల నోటీసులు పంపిన నాటి నుంచి ఆయన భార్య శ్రీదేవి మీడియాలో సంచలన ఆరోపణలు చేస్తున్నారు. తమ విడాకుల వివాదానికి హీరోయిన్ sapthami gowda కారణమంటూ ఆమె ఆరోపిస్తున్నారు. తన భర్త సప్తమితో అక్రమ సంబంధం పెట్టుకున్నట్టు శ్రీదేవి ఆరోపణలు చేస్తున్నారు. sapthami gowda yuvarajkumar ప్రేమలో ఉన్నారని, తాను అమెరికా వెళ్ళినప్పుడు వీరిద్దరూ లివింగ్ రిలేషన్లో కూడా ఉన్నారని శ్రీదేవి చెప్పుకొచ్చారు. sapthami gowda కోసం ఏకంగా తనను ఇంటి నుంచి గెంటేసే ప్రయత్నం కూడా చేశారని మీడియా ముందు చెప్పారు. sapthami gowda కోసం ఏకంగా తనను ఇంటి నుంచే గెంటేసే ప్రయత్నం కూడా యువ చేశాడని మీడియా ముందు చెప్పారు శ్రీదేవి. ఈ ఆరోపణలపై హీరోయిన్ sapthami gowda సీరియస్ అయింది. sridevi byrappaపై కోర్టులో కేసు కూడా వేసింది. తన పరువుకి నష్టం కలిగించే ఆరోపణలు చేయకుండా ఆమెపై చర్యలు తీసుకోవాలని సప్తమి పిటిషన్లో కోరింది. దీంతో శ్రీదేవికి నోటీసులు జారీ చేయాలని బెంగళూరు సిటీ సివిల్ కోర్టు ఆదేశించింది. ఇదిలా ఉండగానే సప్తమి పరువు నష్టం దావా కూడా వేసింది. ఎలాంటి రుజువులు లేకుండా తనపై ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని, వీటి వల్ల తన పరువుకి నష్టం వాటిల్లడంతో పది కోట్ల రూపాయలు చెల్లించాలని సప్తమి కోరింది. అలానే శ్రీదేవి మీడియా ముఖంగా బహిరంగంగా తనకి క్షమాపణ చెప్పాలని సప్తమి డిమాండ్ చేసింది. మరోవైపు తన భార్య వేధింపుల వల్లే విడాకులు నోటీసులు పంపించానంటూ yuvarajkumar మీడియాతో చెప్పాడు.